సార్, ప్రస్తుత కాలంలో చూసుకుంటే అంటే మీరు అన్నట్లు పిల్లలకు కానివ్వండి, ఈవెన్ ఇప్పుడు యూత్ ఏదైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈవెన్ అంటే వాళ్ళకి పెద్దలతో ఎలా బిహేవ్ చేయాలి. ఒకప్పుడు టీచర్స్ అంటే చాలా పెద్ద గౌరవం ఇచ్చేవాళ్ళు, చాలా దూరంగా మెయింటైన్ చేస్తూ వాళ్ళు ఎప్పటికప్పుడు చాలా అనుగుణంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఈయన అంటే రీసెంట్గా ఒక విషయం కూడా చూసాం కదా సార్ మనము, ఈ విజయనగరంలో చూసుకుంటే ఈయన అరే వాళ్ళ ఆ అమ్మాయి ఫోన్ తీసుకుందని చెప్పేసి బండబూతులు తిడుతూ కొట్టే లెవెల్ వరకు వెళ్ళారు. ఒకప్పుడు టీచర్స్ I mean స్టూడెంట్స్ని కొట్టేవాళ్ళు అనేది మనం విన్నాం, కానీ ఇప్పుడు దౌర్భాగ్యం ఏమైపోయిందంటే స్టూడెంట్స్ టీచర్స్ని కొట్టే లెవెల్ వరకు వచ్చేసారు. ఏంటి సార్, ఎటు వెళ్తుంది అసలు ఇది?
చాలా బర్నింగ్ ఇష్యూ అండి. అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో ఛానల్స్లో వస్తున్న చాలా కార్యక్రమాల్లో అన్ని మీడియాలు అన్ని రకాలుగా చాలా చాలా కవర్ చేస్తుంది, ఏదో లైవ్ కూడా ఇచ్చేస్తున్నారు. సరే, ఇప్పుడు మనం ఎవరిని ఏమి అనడానికి లేదు కదండి. ఇప్పుడు మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే ఎందుకు చేయాలి అని అడుగుతున్నారు. సరే, మన మీడియా ఛానల్స్ టీఆర్పీలు వగేరా ఎవరి ఎవరి ధోరణి వాళ్ళది వాళ్ళ మనం. అయితే నేనేమంటానంటే ప్రపంచంలో ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తే, ఎస్పెషల్లీ మీడియా సంబంధించి ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ వీళ్ళకు ఉండాల్సింది సామాజిక బాధ్యత అండి.
అవును.
అంటే ఒక ప్రయోజనంతో కూడినటువంటి ఒక పని చేస్తే తద్వారా ఎంతో కొంత అవేర్నెస్ రావాలి, జనాల్లో ఒక మేలుకొలుపు రావాలి, తద్వారా కొంత వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అనేది పూర్వం చెప్పినటువంటి ఒక పద్ధతి. అది ఎప్పటికీ కూడా మంచిదే. సరే, ఇది ఫాలో అయ్యే ఛానల్స్ కొందరు అద్భుతంగా చేస్తారు, కొందరు ఎవరి పద్ధతిలో వాళ్ళు వెళుతున్నారు. ఎందుకంటే ఇది సమాజం ఆమోదయోగ్యం అయిపోయింది.
అవును.
ఇప్పుడు వద్దు అంటే ఇప్పుడు సినిమా హిట్ లేదా ఫట్ అనే పదం ఆడతామండి. ఎక్కువ మంది వెళ్ళి చూస్తే హిట్ అవుతుంది సార్, చూడకపోతే ఆడినట్టు.
అవును.
అంటే చూస్తున్నారు అంటే జనానికి నచ్చినట్టే కదా.
అవును.
సో నచ్చిన దాన్ని బాగా నచ్చి జనం చేస్తున్నప్పుడు మనం ఇది తప్పు అని చెప్పే అధికారం కానీ హక్కు కానీ మనకు లేదు. ఒకవేళ మనం అలా చేస్తే దాన్ని అరణ్య రోదన అంటారు, అడవి కాచిన వేళ సంథింగ్ అంటారు చూస్తారు ఇట్లాగా. రైట్. ఇప్పుడు మీరు చెప్తున్న పాయింట్కి వచ్చేటప్పటికి ఎస్పెషల్లీ యూత్ యూత్ ఎప్పుడూ కూడా అంటే దాన్ని యువతరం లేదా టీనేజ్ ఇవన్నీ ఉన్నాయి కదండి. మా టైంలో లేదా మీ టైంలో ఇప్పుడు టైంలో అంటే మనకి ఒక పది పదిహేను ఏళ్ళ గ్యాప్ మనం తీసుకుంటే మీకు మాకు, అలాగే ఇప్పుడు మీకు పిల్లలకి ఈ యూత్ విషయంలో మాత్రం ఎప్పుడు కొంత ప్రమాదం ఉందండి, నో డౌట్. ఎందుకంటే యువతను సరైన డైరెక్షన్లో పెట్టాల్సిన బాధ్యత ముందుగా పాఠ్యాంశాలు చెప్తున్నటువంటి టీచర్స్ది, తల్లిదండ్రులది, సమాజాంది, No doubt.
అవును.
ఇవన్నీ కూడా మేజర్ రోల్ వేయాలి, మేజర్ రోల్ తీసుకోవాలి. కాకపోతే ఇటీవల జరుగుతున్న కొన్ని సంఘటనలు అంటే చాలా జరుగుతున్నాయి. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఫోన్ అంటే ఒక ఎన్సీసీకి సంబంధించి కానీ ఎన్ ఎన్ఎస్ఎస్ సంబంధించిన కానీ మనకి కేర్ టేకర్స్ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా పిల్లల్ని అంటే సర్వీసులో పెడుతూ సమాజానికి ఉపయోగపడే పిల్లలుగా తయారు చేయాలనే ఉద్దేశంతో టీచర్స్ కొంచెం గట్టిగా మాట్లాడతారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు సమస్య ఏముందంటే మా టైంలో టీచర్ కొడితేనే మంచి మంచి టీచర్, పాఠం చెప్తూ తిట్టడం కొట్టడం అనేది కూడా చేసేవారు.
<chuckles>
ఒకవేళ టీచర్ కొట్టాడు అని చెబితే ఇంటి దగ్గర ఫాదరు మదర్ కూడా కొట్టేవారు.
హ్మ్.
అంటే నువ్వు తప్పు చేస్తే కొట్టారని.
కొట్టారని.
ఇది ఆనాడు. ఈనాడు కొట్టకూడదు, తిట్టకూడదు, పిల్లవాడికి మార్కులు రావాలి.
అవును.
నేనేమంటానంటే యాజ్ ఏ సైకాలజిస్ట్ మార్కులు వస్తాయి, కానీ మీ మీ అబ్బాయి యొక్క ఆలోచనలు లేదా మీ కుమార్తె యొక్క ఆలోచనలో మార్పులు రావు. నీకు మార్కులు కావాలా, మార్పులు కావాలా?
మార్కులు కావాలి.
సో ఈ మార్కులు ఆరు వందలకు ఆరు వందలు వచ్చేసాయి. అసలు ఎలాంటి మార్కులు వచ్చాయండి పిల్లలంటే, పిల్లలు చాలా గుర్తు పెట్టుకొని అద్భుతంగా రాసేస్తున్నారు. అంటే ఈ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధించిన పిల్లలందరూ తెలివైన వాళ్ళ అంటే కాదు, గొప్పవాళ్ళ అంటే కాదు, చక్కగా గుర్తుపెట్టుకున్న రాశారు.
యెస్.
ఇక్కడ సమస్య ఏంటంటే ఇంత బాగా చదువుతున్న పిల్లలు ఉన్నారు, ఇంతకంటే దారుణంగా చదువుతూ ఉపాధ్యాయుల్ని ఇబ్బంది పెట్టే పిల్లలు కూడా ఉన్నారు. ఇటీవల చూసిన సంఘటన ఎస్పెషల్లీ ఆడపిల్ల, అంటే ఇక్కడ ఇక్కడ మీరు మా జెండర్ బయాస్ కూడా ఏమీ లేదు సార్.
అవును.
గమనిస్తే లేడీ టీచర్, మేబీ లెక్చరర్ అయి ఉండొచ్చు, తను స్టూడెంట్, డిగ్రీ లోపు చదువుతున్న పాప ఫోన్ తీసుకున్నా తీసుకున్న వెంటనే ఆ అమ్మాయి, అంటే అసలు అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి.
అవును.
అసలు ఆ అమ్మాయి అంత అలా రియాక్ట్ అయిందంటే ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఒక కోణంలో మాట్లాడకూడదండి. అంటే ఆ పాపకి మేబీ సైకాలజికల్ ఇష్యూస్ ఉండొచ్చు, లేదు ఆ ఫోన్ ఎవరితోనో మాట్లాడుతున్నది వాళ్ళు గమనించకుండా ఉండాలి, లేదా ఆ ఫోన్లో ఏమైనా ఉన్నటువంటి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ కానీ కొన్ని వాళ్ళకి సంబంధించిన కొన్ని ఉంటాయి, అవి వేరే వాళ్ళు చూడకూడదు అనే ఒక పరిస్థితి.
రైట్.
అంటే ఒక రకంగా మనం పిల్లలకు ఆ పదాలు వాడకూడదేమో, మనందరూ అంటే ఇలా బిహేవ్ చేసే సైకో అనే పదం వాడుతూ ఉంటారు.
అవును.
అంటే ఒక మదర్ ఏజ్ ఉన్నటువంటి అక్కడ మదర్ లా కనిపిస్తుంది ఆమె, ఒక బాధ్యతాయుతమైన టీచరు, ఒక లెక్చరర్ గారు, అమ్మ ఇక్కడ మాట్లాడద్దు, ఈ ఈ ఫోన్ వెళ్ళి నువ్వు హెచ్ఓడి దగ్గర కలెక్ట్ చేసుకో, ఎంత పద్ధతిగా చెప్పారండి. అంటే టీచర్ తన పని తను చేసింది. అంటే అంతకు ముందు జరిగినటువంటి సంఘటన మనకు తెలియదు. అంటే ఆ పర్టికులర్ లెక్చరర్ గారికి ఆ టీచర్కి జరిగినటువంటి సంఘటన మనకి తెలియదు.
అవును.
అది కొద్దిగా లోతుగా వెళితే కానీ మనకు తెలియదు కనుక దాని గురించి మనం ప్రస్తావించాం. అంటే మనకు కనిపించిన దృశ్యం ఏంటంటే పిల్లల ప్రవర్తన.
అవును.
ఒకవేళ నిజంగానే తీసుకున్నారు, తీసుకుంటే అంత రియాక్ట్ అయిపోవాలా?
సార్, తల్లిదండ్రుల ప్రభావం కూడా ఉంటదంటారా వీటి మీద?
నో డౌట్, హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రుల తాలూకా ప్రభావం ఉంటుంది. నేను కూడా ఫేస్బుక్లో చూసిన వెంటనే కామెంట్ చేశాను. ఏం చెప్పానంటే దయచేసి తల్లిదండ్రులు రప్పించండి, వాళ్ళని కౌన్సిలింగ్ చేయండి.
<chuckles>
ఎందుకంటే ఇది చాలా పాత సినిమాలో కేటుగాడు అనే సినిమా, మన మోహన్ బాబు గారితో ఒక సినిమా ఉంటుంది. ఉరి తీసే సమయం అంటే ఆయన అన్ని తప్పులు చేస్తాడు. లాస్ట్ ఆయన హ్యాంగింగ్ చేసే టైంలో ఆ మదర్ని పిలవమంటాడు.
హ్మ్.
అంటే అప్పుడు ఏం చెప్తాడంటే, అంటే ఇది దాసరి నారాయణరావు గారు తీసిన సినిమా అండి, మేబీ అంటే నాకు కరెక్ట్ డేట్ అవన్నీ గుర్తులేదు, కానీ ఆ స్టోరీ ఏంటంటే అతను అన్ని రకాల తప్పులు చేస్తాడు, ఫైనల్గా ఆయన హ్యాంగ్ చేయబోతారు.
ఓకే.
చేయబోతే చివరి కోరిక అడుగుతారు, చేయనప్పుడు నా మదర్ని పిలవమంటారు. అప్పుడు ఆ మదర్కి తనకి ఆ విక్టిమ్కి జరిగిన సంభాషణ ఏంటంటే, నువ్వు నాకు చిన్నప్పుడే ఇది చేయొద్దు అని చెప్పుంటే నా భవిష్యత్తు ఇలా ఉండేది కాదు కదా, ఈరోజు నేను ఇలా అవడానికి కారణం నువ్వు అంటాడు.
బా!
ఇది అంటే ఒక సామాజిక విధివృత్తాన్ని, ఒక నేపథ్యాన్ని, ఒక సం ఒక సమకాలీన సంఘటనల్ని సమాజానికి ఇవ్వాలని ఆ రోజు ఎంత తపన పడేవాడు ఒక డైరెక్టర్ గమనించండి.
అవును.
ఆ కథ అద్భుతమైనటువంటి నేరేషన్తో కూడా ఒక కథ దాసనారాయణరావు గారు I think అనుకుంటున్నాను, మహానుభావుడు.
యెస్.
సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన మొక్కై వంగనదే మానై వంగున అంటే చిన్నప్పుడే పిల్లల్లో కొన్ని హ్యాబిట్స్ రాకపోతే వాడు పెద్ద అయిన తర్వాత ఎలా తయారవుతారు, ఇలాంటి సంఘటన ఇక్కడ జరిగినట్టు లెక్క.
యెస్.
ఈ పిల్లల ఈ అమ్మాయి విషయంలో వీళ్ళ అమ్మా నాన్నతో మనం కౌన్సిలింగ్ చేయాలి. అయితే ఆమెకి ఇద్దరు పేరెంట్స్ ఉన్నారా లేదా, సింగిల్ పేరెంటా, ఆమె అడాప్ట్ చైల్డా, మనకేమీ తెలియదండి.
అవును.
ఏమీ తెలియకుండా మాట్లాడకూడదు. కానీ ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే, ఆ పాప అలా బిహేవ్ చేయడానికి తప్పనిసరిగా ఆమె చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు, తనకున్న పరిచయాలు, తన కుటుంబ నేపథ్యం, గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల యొక్క సమాహారం, ఇవన్నీ కలిపితే ఆ అమ్మాయి బిహేవియర్.
పరిస్థితి. అవును. సో, ఈ అమ్మాయి వీడియో వచ్చింది కాబట్టి, ఈ అమ్మాయిలోనే అలా జరిగిందంటారా? లేదంటే దాదాపు పిల్లల్లో కూడా ఇలాంటి మెంటాలిటీయే ఉందని అనుకోవచ్చా?
ఇంత ఎంత ఎంతకంటే దారుణంగా బిహేవ్ చేసే పిల్లలు ఉన్నారు. ఈ అమ్మాయి ఏంటంటే మనకి వైరల్ అయింది కనుక చెప్పుకుంటా, అంటే మనం మాట్లాడుతున్న బిహేవియర్ వ్యవహారం గురించి మాట్లాడుతుంటే ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా కనిపించింది కనుక ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నాం.
చెప్పుకుంటున్నాం.
మనకు ఆ అమ్మాయి మీద ఈ ద్వేషం లేదు, అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు.
రైట్.
కాకపోతే పిక్చర్ ఏం చెప్తుందంటే ఆ అమ్మాయి టీచర్ మీద తిరుగుబాటు చేసింది, లాంగ్వేజ్ కూడా సరైన లాంగ్వేజ్ వాడలేదు.
వాళ్ళేది.
అసలు సాటి మనిషితో మాట్లాడుతున్నప్పుడు, ఒక టీచర్స్తో మాట్లాడుతున్నప్పుడు అసలు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలండి.
అండ్ పెద్దలతో రెస్పెక్ట్ ఉండాలి.
పైగా చెప్పు తీసి కొడతాను చెప్పు తీయడు అంటే మాటలతో పాటు యాక్షన్.
ఎస్పెషల్లీ అవును. అవును.
అసలు అంటే ఇక్కడ మీరు ఒక విషయం మర్చిపోతున్నారండి, ఈ పిల్లలు ఎలా ప్రవర్తించడానికి not only parents, not only friends, మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల కథలు, కథానికలు, అది మీడియా రూపంలో అవ్వచ్చు, అంటే అనేక రకాల సినిమాల్లో ఏదైతే ఏదైతే ఒక పిక్చర్ చూపిస్తున్నారో అందులో ఈ పాత సినిమాల్లో కూడా చాలా సందర్భాల్లో లెక్చరర్స్ పిల్లల్ని పిల్లలు లెక్చరర్స్ నేర్పించడం, కామెంట్ చేయడం అనేది ఉండేదండి ఒక స్థాయి వరకు.
ఫిల్మ్ అవ్వచ్చు, ఓటీటీస్ అవ్వచ్చు, ఏదైనా గాని.
కానీ ఇది స్థాయి శృతి శృతి ఏమంటారు శృతి మించడం, అంటే ఓవర్గా జరుగుతోంది సార్.
శృతి మించడం. అవును.
ఈ ఓవర్గా జరిగే నేపథ్యంలో ఏంటంటే పిల్లలు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రభావానికి లోనవుతున్నారండి. అంటే ఏమవుతున్నారంటే సో what అనే కాన్సెప్ట్కి వస్తారు.
లేదండి.
ఏమవుద్ది?
దీంతో పాటు ఈ మధ్య కాలంలో ఒక మంచి హిట్ అయింది అనుకుంటున్న సినిమాలో ఒక చిన్న పిల్లాడితో కూడా బూతులు చెప్పించడం, పెద్దవాళ్ళని బూతులు చెప్పడం కూడా చేశారు.
ఎస్, అవును, అదే,
అది అందరూ నవ్వుకున్నారు గానీ, అది ఎంత చెడు ప్రభావం చూపిస్తుందనేది తర్వాత తెలుస్తుంది.
ఎస్ ఎస్ అంటే దీనికి ఏం చెప్తారంటారండి, చిన్నప్పుడు కృష్ణుడి వేషం వేయిస్తారు పిల్లలకి అమ్మా నాన్న వేయించి, ఈ మదరు చాలా మురిసిపోద్ది కృష్ణుడి వేషం వేసినప్పుడు.
హ్మ్.
అంటే మళ్ళీ కృష్ణుడికి సంబంధించి బిహేవియర్ అంటే మన లెక్క లెక్క ప్రకారం ఏడిపిస్తాడు సరదా అంటే ఈ మన కల్పించింది, అది ఎక్కడ శాస్త్రం లేదు.
అవును.
కానీ ఈ చీరలు దొంగతనం చేయడం, వాళ్ళు ఏడిపించడం, చిలిపిగా బిహేవ్ చేస్తారంటే అంటే రాముడు కృష్ణుడు అనేటప్పటికీ మనకు రెండు పదాలు చెప్తుంటారు, రాముడు మంచి బాలుడు, కృష్ణుడు అల్లరి చేస్తాడు.
వెన్న దొంగతనం అని. మంచివాడు.
అంటే ఇది ఎంతవరకు ఇందులో వాస్తవికత ఉందో మనం పక్కన పెట్టితే ఇది పోర్ట్రేట్ అయిపోతుంది కదా సార్, జనాల్లోకి వెళ్ళిపోయింది.
చిలిపి కృష్ణుడు. అవును.
అంటే కృష్ణుడిలా బిహేవ్ చేస్తే ఒప్పుకోడు, కృష్ణుడిలా ఆ పాత్రను ఇష్టపడుతున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ సినిమా తాలూకా ప్రభావం చిన్న పిల్లవాడి చేత పెద్ద మాటలు మాట్లాడి, మనం దీనికి ముదురు అంటాం, చాలా ఎక్స్ట్రాలు చేస్తారు అంటాం.
హ్మ్. అవును.
అంటే ఒక వెరీ హిట్ డైరెక్టర్, అలాగా హీరో గారు కానీ అందరికీ చాలా పెద్ద పెద్ద వాళ్ళు, ఆ సినిమా అనేది ఫ్యామిలీ పరంగా అందరు కలిసి చూడాల్సింది. అంటే ఇలా పిల్లలు మాట్లాడడం అనే దాన్ని కామన్గా తీసుకునే స్థాయికి జనం వచ్చేసారు.
అవును సార్.
ఆయన తీయడం ఒక ఎత్తండి, జనం యాక్సెప్టెన్సీ కూడా గమనించాలి.
యాక్సెప్టెన్సీ గూడా. అవును.
అంటే మీరు గతం పిల్లలు ఇలాంటి రావడం ద్వారా ఇలా ప్రవర్తిస్తున్నారని చెప్తున్నామని అంటున్నారు వాళ్ళు. అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఎవరిని అనాలండి? చూసే ప్రేక్షకుడిదా, కథ నడిపించిన కథకుడిదా, దర్శకుడిదా, నిర్మాతదా?
అవును.
అంటే ఇక్కడ మనం పర్టికులర్గా చెప్పదలుచుకుంది అందరిది. అంటే ఎవరికి వాళ్ళు సేఫ్ గేమ్ ఆడేస్తున్నారు. ఒక విషయం చెప్తున్నారు, ఇది దీని ఉదాహరణగా చెప్పామంటున్నారు. అంటే దీనికి ఏం జరుగుతుంది అంటే ప్రశ్నించే వాళ్ళు లేకపోవడం, లేదా ఎడిటింగ్ సరిగా లేకపోవడం, లేదా సెన్సార్ సక్రమంగా లేకపోవడం. ఈ చిన్నదే కదా, దీని తాలూకా బిహేవియర్, దీని తాలూకా ప్రభావం ఎంత ఉంటుందని తెలియకపోవడం. మనకు సెన్సార్ ఒకటి ఉంది కదండి. లేటెస్ట్గా మన ఏదో ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నప్పుడు ఒక మాట మాట్లాడాం, మనం సినిమాలకు సెన్సార్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఛానల్స్ బయట చాలా వచ్చాయి కదా సార్, అన్నీ మీ ఉన్నాయి కదా, దయచేసి వీటికి కూడా సెన్సార్ లాంటిది ఉండాలేమంటే ఏది ప్రదర్శించాలి, మరి ఏది ప్రమోట్ చేయాలి, ఏది చేయకూడదు.
అవును. అవును.
అంటే ఛానల్ వాళ్ళు ఏది పడితే అది చెప్పొచ్చా అంటే అక్కడ బర్నింగ్ ఇష్యూ ప్రతిదీ. ఈ మధ్యకాలంలో మనం ఈ వన్ మంత్లో చూసినట్లయితే మనకి అనేక రకాల సంఘటనలు, అది పాపం వాళ్ళ వ్యాపారానికి సంబంధించి అవ్వచ్చు, లేదా ఒక ఒక మూఢనమ్మానికి సంబంధించినటువంటి అఘోరి అఘోర సంబంధించిన వ్యవహారము, ప్రేమ, పెళ్ళి వగేరా అయి ఉండొచ్చు. మేబీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ జడ్జ్ కామెంట్స్, వాళ్ళు ఎలిమినేషన్ ప్రాసెస్ వగేరా ఏదైనా కావచ్చు. ఏదైనా దీన్ని ప్రమోట్ చేస్తున్నారు, బాగానే ఉంది. అయితే దీనివల్ల మనకు ప్రయోజనం ఏంటి అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా సామాజిక బాధ్యత చాలా నీడ్ ఉంది. అంటే ఏ పని చేసినా దానివల్ల ఎంతో కొంత ప్రయోజనం చేకూరాలి.